సో నెక్స్ట్ కాంబినేషన్ అండి డార్క్ వైన్ షేడ్ విత్ బ్లూ కాంబినేషన్ పీక్ ఆఫ్ బ్లూ కాంబినేషన్ సో బయట అయితే చాలా బాగున్నాయండి కాంబినేషన్స్ అన్ని చాలా బ్రైట్ గా అండ్ బయట డిజైన్ కూడా కంప్లీట్ గా నీట్ గా కనిపిస్తుంది పటోల ఐటమ్ సాఫ్ట్ ఐటమ్ సో నెక్స్ట్ కాంబినేషన్ అన్నమాట ఇది చాలా డిఫరెంట్ కాంబినేషన్ ఇది వచ్చేసి చాలా డిఫరెంట్ కాంబినేషన్ వైన్ లో చాలా రేర్ గా వస్తుంది బట్ కాంబినేషన్ వైస్ చాలా బాగుంది తీసుకున్నాం అంట అనమాట సో ేషన్ ఫేమస్ కాంబినేషన్ వైలెట్ విత్ రెడ్ కాంబినేషన్ అనమాట చాలా ఫేమస్ కాంబినేషన్ వైలెట్ విత్ రెడ్ సో బార్డర్ అయితే మనకి ఈ విధంగా పైతాని బార్డర్ వస్తుంది విత్ థ్రెడ్ కాంబినేషన్ నెక్స్ట్ కాంబినేషన్ అండి పీక్అప్ బ్లూ విత్ పింక్ కాంబినేషన్ ఈ కలర్ అయితే బయట చాలా బాగుంటదండి ఫోటోస్ చాలా సరిగా కలర్ అసలు తీయడానికి నా మొబైల్లో అంతే సో బట్ బయట బాగుంది మాత్రం మంచి పట్టు సారీస్ కి ఎక్కువ ఈ కాంబినేషన్ ఇస్తారు కదా సో ఆ కాంబినేషన్ అంటే మీకు కనిపిస్తున్న కాంబినేషన్ బట్ బయట ఏంటంటే మంచి బ్రైట్ గా అలా కనిపిస్తుంది సో బ్లూ ఆనంద్ బ్లూ ఉంటుంది సో అలాంటి కలర్ అనమాట సో నీట్గా కనిపిస్తుంది బయట చాలా సో బ్లూ విత్ పింక్ కాంబినేషన్ ఫేమస్ కలర్ కూడా అండ్ చాలా మంది లైక్ చేసే కలర్ ఈ కలర్ మన దగ్గర చాలా రన్నింగ్ ఉంటది వైట్ కలర్ కానీ కలర్ కానీ చాలా రన్నింగ్ ఉంటది సో బ్లూ విత్ పింక్ కాంబినేషన్ నెక్స్ట్ కలర్ అండి నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్ పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది ఈ ఫ్రాక్ కూడా సో పింక్ అండ్ గ్రీన్ అనేది గ్రీన్ కాంబినేషన్ అనమాట సో వైట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది అన్ని ఫ్రాక్స్ పైతానీ బోర్డర్ పైతానీ స్ట్రైట్ రావడం వల్ల బోర్డర్ లో సో మంచి లుక్ అయితే వచ్చింది సో గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ నెక్స్ట్ కలర్ చూద్దాము బ్లూ విత్ పింక్ కాంబినేషన్ రాయల్ బ్లూ డార్క్ రాయల్ బ్లూ విత్ పింక్ కాంబినేషన్ సో గేరాస్ అయితే ఎప్పుడు ఎక్కువగా ఉంటాయండి మన దగ్గర గేరా ఎక్కువ పెద్దగా పెట్టేస్తాము సో బ్లూ విత్ పింక్ కాంబినేషన్ బ్లూ విత్ పింక్ హలో అండి నెక్స్ట్ డిజైన్ చూద్దాము నెక్స్ట్ డిజైన్ వచ్చేసి పటోలాలో న్యూ డిజైన్ అండి అండ్ పైతానీ బోర్డర్ తో వచ్చేసింది సో కలర్ కాంబినేషన్స్ అన్ని బాగున్నాయి ఇందులో సో ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ చూడండి ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ విత్ డార్క్ మరూన్ షేడ్ పైన ఉంటుంది కదా సో మీకు కనిపించే కలర్ చాలా డార్క్ ఉంది చాలా బాగుంది అనమాట సో ఈ విధంగా ఉంటుంది ఫ్రాక్ అయితే అండ్ బోర్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా పైతానీ బోర్డర్ అండి పైతానీ స్టైల్లో బోర్డర్ అనమాట పటోల ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి సాఫ్ట్ ఉంటుంది సో పైతాని స్టైల్ బోర్డర్ అనమాట మనకి సో హ్యాండ్స్ కూడా వచ్చేసి ఈ విధంగా పైతానీ బోర్డర్ ఎల్బో హ్యాండ్స్ హ్యాండ్స్ కంప్లీట్ చేసి ఇచ్చేస్తున్నాము సో మళ్ళీ హ్యాండ్స్ వేయకపోయినా మళ్ళీ మీకు హ్యాండ్స్ వేయించుకోవడానికి ఎట్లాగో అమౌంట్ పడుతుంది సో అందుకోసం హ్యాండ్స్ కంప్లీట్ గా స్టిచ్చెస్ ఇవ్వడం జరుగుతుంది డార్క్ గ్రీన్ విత్ ఆయన కాంబినేషన్ చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ విధంగా యూ షేప్ లెగ్స్ ఫ్రంట్ అండ్ బ్యాక్ యూ షేప్ లెగ్స్ పెట్టించడం జరిగింది సో యూ అయితే యాక్చువల్గా నీట్గా ఉంటుంది అని నేను ఆల్మోస్ట్ యూ ప్రిఫర్ చేస్తాను ఎవరికైనా యూ నీట్గా ఉంటుంది అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము హలో అండి నెక్స్ట్ డ్రెస్ సో నెక్స్ట్ వచ్చేసి మనకి పటోలా ఫ్యాబ్రిక్ అండి కానీ ఈసారి చాలా మంచి కలర్ లాంచ్ అయింది సో డార్క్ వైలెట్ విత్ రెడ్ కాంబినేషన్ డార్క్ వైలెట్ అండి ఇది డార్క్ వైలెట్ విత్ రెడ్ కాంబినేషన్ చాలా మంచి కాంబినేషన్ అనమాట సో చూసుకున్నట్టయితే మీకు పైతానీ డిజైన్ అనేది వచ్చేసింది సో మనకి ప్యాటర్న్ ఏంటంటే పట్టు చీర నిమిటేట్ చేసినట్టుగా ఉంది సో చాలా బాగుందండి డ్రెస్ చూసినా సరే మీకు చాలా మంచి లుక్ వస్తుంది సో హ్యాండ్స్ వచ్చేసి మనకి పైతానీ స్టైల్లో ఉన్నాయి పైతానీ డిజైన్ అండి కంప్లీట్ గా కంప్లీట్గా పటోలాలో పైతానీ డిజైన్ అనేది వచ్చేసింది మంచి పీకాక్స్తో బార్డర్ కూడా చూడండి ఫాయిల్ అనమాట గోల్డ్ అనేది మనకి ఇక్కడ ఫాయిల్ తో ఉంది సో రిమైండింగ్ మొత్తం ఓవరాల్ శారీలో వచ్చింది చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి మెయిన్ కలర్ కాంబినేషన్ డార్క్ వాయిలెట్ విత్ డార్క్ రెడ్ కాంబినేషన్ మనకి బయట ఎంత మీకు వీడియోలో ఎంత డార్క్ అయితే కనిపిస్తుందో అంతే డార్క్గా బయట కూడా ఉందండి కానీ వాయిలెట్ ఏమైనా బ్లూ ఉందా రాయల్ బ్లూ నావీ బ్లూ అలా అనుకుంటారేమో అని ముందే చెప్తున్నాను డార్క్ వాయిలెట్ మీకు ఎంత డార్క్గా అయితే కనిపిస్తుందో అంతే డార్క్గా ఉందనమాట డ్రెస్ కూడా బయట మంచి డార్క్ వాయిలెట్ విత్ రెడ్ కాంబినేషన్ కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేయాలండి సో కాంబినేషన్ చాలా బాగుంది కాబట్టి డెఫినెట్గా డిమాండెడ్ కలెక్షన్ అవుతుంది సో ప్రెజెంట్ కొత్తగా లాంచ్ అయింది ఇప్పుడే లాంచ్ అయింది కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా అదిరిపోయింది పైతానీ స్టైల్ అండి మనకి పైతానీ స్టైల్ వచ్చింది కాబట్టి పైతానీ అంటేనే డిమాండ్ అనమాట సో ఇప్పుడు డ్రెస్లో లాంచ్ అయింది అండ్ చాలా చాలా లో కాస్ట్లో కలర్ కాంబినేషన్ వైజ్ అయితే ఎక్సలెంట్ మీకు ఎంత డార్క్ అనిపిస్తుందో బయట కూడా మనకు అంతే డార్క్గా ఉంది